అందరికీ నమస్కారం. పెన్షనర్స్కి మార్చి ఏడు నుంచి సుప్రీంకోర్టు శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం, వీడియో స్కిప్ చేయదండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి సుప్రీంకోర్టు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే అందించింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం పూర్తి వివరాలు. సుప్రీంకోర్టు ముఖ్యంగా ఎక్కువగా పెన్షనర్స్కే ఈ యొక్క ప్రాణాధార మందులు అయితే అవసరమైతే ఈ నేపథ్యంలో ప్రాణాధార మందులు అందుబాటులో లేవని, ముఖ్యంగా ధరలు భారీగా పెరిగిపోయాయని తగ్గించాలి అని చెప్పి మనకి సుప్రీంకోర్టు అయితే వ్యాఖ్యానించింది. పౌరులు ఈ రకమైన దోపిడీకి గురి కాకుండా రక్షించేందుకు తగిన మార్గదర్శకాలు రూపొందించాలంటూ కేంద్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు అయితే ఆదేశించింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు, సంరక్షణ సదుపాయాలు అందించడంలో రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని సుప్రీంకోర్టు ఆగ్రహం అయితే వ్యక్తం చేసింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యమే ప్రైవేట్ ఆసుపత్రులకు ప్రోత్సాహకంగా ఉంది అని చెప్పి మనకి చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా మందుల విషయంలో, ప్రాణాధార మందుల విషయంలో భారీగా తగ్గింపు చేసి సౌకర్యాలు కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా. అలాగే కొత్త పెన్షన్స్కి సంబంధించి కూడా మనకి పదహైదు వరకు గడువు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విధించింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.